Welcome to iDream. నా పేరు లుంబిని. పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు లైఫ్లో ఫేస్ చేస్తున్న వాటికి అన్నిటికీ కూడా న్యూమరాలజీలో చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాటిని క్లియర్గా అడ్రస్ చేయడానికి మనతో ఇవాళ స్టూడియో వెయిట్ చేస్తున్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు. Let's talk to him and ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో మీరు ముఖ్యంగా ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తూ ఉంటారు?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మా. మన లైఫ్ 80 to 90% astrology ప్రకారమే నడిచిద్ది. ఎవ్వరు ఎన్ని చెప్పుకున్నా కానీ దాని ప్రకారమే మన లైఫ్ నడుస్తూ ఉంటుంది. ఆస్ట్రాలజీలో అసలు సంతానం కలుగుతుందా, మ్యారేజ్ ఎలా ఉంది, జాబ్ ఎలా ఉంది, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, ఏం బిజినెస్, బిజినెస్ ఎలా ఉంటుంది, ఏ బిజినెస్లో అయితే రాణిస్తారు, అలాంటి అద్భుతమైనటువంటి మినిమం విషయాలన్నీ కూడా ఆస్ట్రాలజీ ద్వారా చక్కగా తెలుసుకోవచ్చు. తర్వాత న్యూమరాలజీ. న్యూమరాలజీ అనేటువంటిది అసలు మన పేరు బలం ఎలా ఉంది, మనం ఏ ఫోన్ నెంబర్ వాడుకోవాలి, ఏ ఇంటి నెంబర్ వాడుకోవాలి, లేదా ఏ బండి నెంబర్ వాడుకోవాలి, అంటే నంబర్స్లో ఏ నెంబర్ మనకి హెల్ప్గా ఉంటుంది, ఏ నెంబర్లు వాడుకుంటే బాగుంటుంది అనేటువంటిది న్యూమరాలజీ చెప్తుంది.
ఓకే.
ఇక్కడ మీరు ఒక్క ఆస్ట్రాలజిస్ట్ని కలవటం వలన ఉపయోగం లేదు, ఒక్క న్యూమరాలజిస్ట్ని కలవటం వలన కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే జీవితంలో ఈ రెండు పార్ట్, అక్కడ 9 గ్రహాలు ఉంటాయి, ఇక్కడ 9 నంబర్లు ఉంటాయి. ఇవి రెండు మన మనిషి మీద మెయిన్ రోల్ పోషిస్తుంది. సో ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిస్తేనే మీకు ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఆస్ట్రాలజిస్ట్ని కలిస్తే నీకు ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా పరిహారాలు చేసుకో అంటాడు. అంతేగాని నువ్వు ఇలాంటి ఫోన్ నెంబర్ తీసుకోమని చెప్పడు, లేదంటే ఈ ఇంటి నెంబర్లో ఉండమని చెప్పడు, నీ పేరులో ఈ తప్పు ఉందని చెప్పడు. ఓన్లీ న్యూమరాలజిస్ట్ని కలిస్తే నీ పేరులో ఫలానా నంబర్ ఉంది కాబట్టి అది మార్చుకొని ఈ నెంబర్ పెట్టుకోమని చెప్తాడే కానీ జాతకం ప్రకారం అసలు నీ లైఫ్ ఎలా ఉంది ఏంటి చెప్పడు.
ఇదంతా చెప్పరు. అవును.
సో ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవటం వలన మాత్రమే మనకు మంచి ఉపయోగాలు అనేటువంటివి ఉంటాయి. దీనికి తోడు చెయ్యి చూస్తా నేను, ఫేస్ రీడింగ్ చూస్తా, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే ఆస్ట్రాలజీలో రెమెడీస్ చేసుకున్నాం కదా ఇంకా మనకేమనుకుంటే, మీ సిగ్నేచర్ బాగా లేకపోతే కేసెస్ పడతాయి, లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ సిగ్నేచర్స్ బాగా లేకపోతే పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, మీ సిగ్నేచర్స్ బాగా లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా సిగ్నేచర్ కూడా మెయిన్ రోల్ పోషిస్తుంది. అంతేకాకుండా ఇవన్నీ చూసి బాగానే ఉందనుకుంటే కుదరదు. Marriage date is the most important in the life. మన డేట్ ఆఫ్ బర్త్ నెంబర్ 1 అయితే మన marriage date second date of birth.
Okay.
Second date of birth నుంచే లైఫ్ అనేటువంటిది Begin అవుతుంది. అసలు అప్పుడు దాకా ఎవడైనా ఎలా అయినా బతికిపోతాడు. అసలు అక్కడి నుంచే ఇబ్బందులు కానీ ఏదైనా కానీ అసలు లైఫ్ అనేటువంటిది అనేది అక్కడి నుంచే Begin అవుతుంది. సో మ్యారేజ్ డేట్లు చూసుకోవాలి, ఇలా ఇన్ని రకాలుగా చూసుకోవాలి. అలా కాకుండా ఓన్లీ వెళ్ళి ఏ పెట్టుకోండి బి పెట్టుకోండి పేర్లు అంటే కుదరదు.
అది ఓన్లీ పేరు కరెక్ట్ అయిద్ది, మీ ఇంటి నెంబర్ కరెక్ట్ అవ్వదు కదా, మీ ఫోన్ నెంబర్ కరెక్ట్ అవ్వదు కదా, మీ జాతకంలో ఉన్నటువంటి రెమెడీస్ అవ్వవు కదా. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే అన్నీ తెలిసినటువంటి ఒక వ్యక్తిని కలిస్తే astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, అలానే మ్యారేజ్ డేట్స్, ఇన్ని విధాలా చూసేటువంటి ఒక వ్యక్తిని కలవటం వలన ఎక్కువగా అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఈ శాస్త్రాలన్నీ 80 to 90% బాగా పనిచేస్తాయి, మిగిలినంతా భగవంతుడి చేతుల్లో ఉంటుంది. కాబట్టి మనం ఈ శాస్త్రాలు ఫాలో అవుతుంతో పాటు భగవంతుడి నామం కూడా చేసుకుంటూ ఉంటే జీవితంలో మనం బాగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఆడవాళ్ళ పేర్లలో Maan, మన్ ఇలాంటి సౌండింగ్ వస్తూ ఉంటుంది కదా, సో వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
అదే నేను ముందు నుంచి చెప్పేది అదేనమ్మా, భగవంతుడే మ్యాన్ ఉమెన్ అని చెప్పి డివైడ్ చేస్తాడు. ఇక్కడ మీకు పేరు, ఆడవాళ్ళ పేరులో మ్యాన్ ఉంటే వాళ్ళు మగవాళ్ళలాగా బిహేవ్ చేస్తారంట ఎక్కువగా, వాళ్ళ పని అంతా. అట్లాంటి మగవాళ్ళలాగా బిహేవ్ చేయడం తప్పని నేను అంటున్నాను, కానీ ఇక్కడ ఏంటంటే బాధ్యతలన్నీ వాళ్ళే మోయాల్సి వస్తుందంట. అలా బాధ్యతలు మోయాలంటే అన్ని బాధ్యతలు వాళ్ళే మోయాలన్నా కష్టం కదా. ఇప్పుడు మీకు ఒక చిన్న గంగా మంగ అని ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో క్యారెక్టర్స్ తీసుకుంటే గంగా అనే అమ్మాయి ఇంట్లో పనులు చేస్తుండేది, మంగ అనే అమ్మాయి వెళ్ళి రోడ్డు మీద సర్కస్లు చేస్తూ ఉంటుంది. మరి అది క్యారెక్టరే కదా. మంగ అనే అమ్మాయి ఇంట్లో పనులు చేసి గంగా అనే అమ్మాయి సర్కస్ చేయొచ్చు కదా, జరగదు అలా. అంటే క్యారెక్టర్ రాసినా కానీ మీరు అలానే రాయాలనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఆ మ్యాన్ అనేటువంటి వర్డ్ ఎప్పుడైతే లేడీస్లో వస్తుందో వాళ్ళు ఒక లీడర్స్ లాగా బిహేవ్ చేస్తారు, అన్ని బాధ్యతలు వాళ్ళే మోస్తారు. మీరు చూసుకుంటూ వెళ్తే వీళ్ళకి ఫ్యామిలీ లైఫ్లు కూడా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. అంటే వీళ్ళకి బాధ్యతలు ఎక్కువే కదా జనరల్గా, మిగిలిన కంపారిటివ్లీ మిగిలిన అమ్మాయిలతోటి కంపేర్ చేస్తే బాధ్యతలు ఏమవుతాయి, ఎక్కువగా ఉంటాయి. మీకు అలా మీరు చూసిన వాళ్ళందరినీ చూస్తే మంజుల, మన్విత, ఇలా Maan అనేటువంటి వర్డ్స్ ఆడపిల్లలకి తగ్గించడం మంచిది. అదేంటండి మా అమ్మాయి మంచి స్థాయికి వెళ్ళిపోయింది కదా, మంచి స్థాయికి వెళ్ళిద్దని మీరు అనుకుంటున్నారు, అక్కడ తాట తెగుతుంటుంది. వాళ్ళ ఆయన వచ్చేటప్పటికి ఈ మ్యాన్ అనేటువంటి పేరు ఉన్నటువంటి వాళ్ళ హస్బెండ్స్ వచ్చేటప్పటికి హాయిగా పనుకుంటూ ఉంటారు, ఏ పని చేయకుండా చక్కగా. ఎందుకని అన్ని బాధ్యతలు వీళ్ళే చేసేసినాక, భార్య చేసేసినాక ఇంకా ఆయనకి ఇంకేం పని ఉంటుంది, ఉండదు.
చూస్తుంటారు. అవును.
ఎవరైనా వచ్చి బిల్ కొట్టి కరెంటు బిల్, పేపర్ బిల్ కట్టాలంటే నన్ను అడుగుతా మావిని అడుక్కపో అంటాడు ఆడు. ఎందుకని అవి కూడా వాళ్ళే చూసుకుంటారనమాట. నేను అలా పిల్లల్ని పెంచే విషయంలో దగ్గర నుంచి అంటే కొంతమందిని మీరు చూడండి, స్కూల్కి వెళ్ళి తండ్రులు తీసుకొస్తారు, కొంతమంది ఆడవాళ్ళ భార్యలే తీసుకొస్తుంటారు స్కూల్కి వెళ్ళి కూడా, అది ఎంత దూరం అయినా కానీ. ఈ మధ్యలో మరి అదేదో స్కూటీ కొనుక్కొని వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చుకోవడం కూడా జరుగుతుంది.
<laughs> అవును అవును.
ఇలా బాధ్యతలు పెరిగిపోతున్నాయి. బాధ్యతలు ఎప్పుడు సమానంగా ఉండాలమ్మా. సమానంగా ఉంటేనే జీవితంలో కొంచెం బాగా, జీవితం అనేది బాగా జరుగుతుంది. అలా కాకుండా ఒకళ్ళ మీదే మొత్తం బాధ్యతలన్నీ ఒకళ్ళ మీదే పడిపోవటం వలన వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అయితే మీరేమనుకుంటున్నారంటే కష్టం, అబ్బా నేను ఎక్కువ పని చేస్తున్నాను, 8 గంటలు చేయాల్సిన దగ్గర 16 గంటలు పని చేస్తున్నాను అనుకున్నారు. కానీ 8 గంటలు పని చేసే దగ్గర 16 గంటలు పని చేస్తే మీ బాడీ ఎంత సఫర్ అవుతుంది, ఎంత ఇదవుతుంది, రేపొద్దున దీని పర్యవసానాలన్నీ హెల్త్ ప్రాబ్లంలో బేర్ చేయాలి. మీకు ఇప్పుడు ఒక బండి ఉన్నది, ఒక గంట నడిపినప్పుడు ఎంతైతే డిప్రిషియేషన్ పడుతుంది, 2 గంటలు నడిపితే ఆటోమేటిక్గా ఇంకా ఎక్స్ట్రా పడిద్ది కదా. సేమ్ లైక్ that మీరు అబ్జర్వ్ చేసుకోండి. నేను బాగా పని చేస్తున్నాను, బాగా జీవనం చేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ ఒక ఏజ్ వచ్చేటప్పటికి అదంతా కూడా కాళ్ళు అరిగిపోయినాయని, మోకాళ్ళు అరిగిపోయినాయి, దాని యొక్క భారం అంతా కూడా అలా పడుతూ ఉంటుందని.
భారం పడిపోతుంది మొత్తం.
అలా లేకుండా ఈక్వల్గా షేర్ చేసుకుంటూ, ఈక్వల్గా అంటే చేయాల్సిన వరకు పని చేస్తే ఏ వస్తువు అయినా కానీ బాగా ఉంటుంది, వస్తువు అయినా మనిషి అయినా ఏదైనా కానీ. సో నేను చెప్తున్న దానిలో మ్యాన్ అనేటువంటి వర్డ్స్ ఉన్న ఆడపిల్లలు ఎక్కువగా ఇబ్బంది, యాన్ కూడా, యాన్ కానీ మ్యాన్ కానీ వచ్చిన వాళ్ళందరూ ఎక్కువ లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉండి ఇలా చేస్తున్నారు. కాబట్టి అలాంటి పేర్లు తగ్గించేటువంటి ప్రయత్నం చేయండి. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవి చూడటంతో పాటు పేరులో ప్రొనౌన్సియేషన్ కూడా వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ప్రొనౌన్స్ చేసేటువంటి విధానం కూడా చాలా చాలా అవసరం. కాబట్టి అలా ప్రొనౌన్స్ చేసేటువంటి విధానం కూడా తెలుసుకొని చేసుకోండి. ఇక్కడ నేను అనేది ఎవరిని పడితే వాళ్ళని కలవటం వల్ల మీకు ఏమవుతుందంటే, మీ పేరులో 18వ నెంబర్ ఉందమ్మా, ఏ పెట్టుకుని 19వ నెంబర్ అని చెప్తారు. దానివల్ల 18వ నెంబర్ బదులు 19వ నెంబర్ అని చెప్పడం వలన మీరు వచ్చేసి ఆ ఏ పెట్టుకొని రాసుకుంటూ అసలు ఈ ఏ పెడతాం వల్ల ఏమైంది, దీనివల్ల మనం పొందే లాభం ఏంటి అనేటువంటిది చెప్పరు. ఏ పెట్టుకోండి బాగుంటుంది, బాగుంటుంది అంటే ఏం బాగుంటుంది, కౌన్సిలింగ్ కూడా కావాలి. ఇంత ముందున్న 18వ నెంబర్ యొక్క ప్రెడిక్షను మన చేత చదివించాలి. బాగలేదు అనుకో ఒకవేళ, అయ్యో నా నెంబర్ బాగలేదు అని ఒక ఫీల్ వస్తుంది. అలా కాదమ్మా, ఇప్పుడు 19వ నెంబర్ ఏ పెడితే ఏమైందో కూడా చదివించాలి.
ఓకే.
అప్పుడు అది చదివినప్పుడు ఏమవుతుంది, ఓహో నేను ఇలా ఏ పెట్టుకుంటే నా లైఫ్ ఇలా ఉండబోతుంది, కాబట్టి నేను కష్టపడితే ఇలా రాసుకొని ఇలా చేస్తే నేను మంచి పొజిషన్కి వస్తాను అనేటువంటిది కూడా వాళ్ళకి తెలియజేయాలి. అంటే ఇక్కడ రెండూ చెప్పాలి, ఉన్న నెగిటివ్ చెప్పాలి, పాజిటివ్ చెప్పాలి. చెప్పాలంటే నేనేదో ఇది బాగాలేదు ఇది బాగుందంటే కుదరదు.
ఎవరైతే క్లయింట్ ఉన్నారో క్లయింట్ చదువుకోవాలి పాత నంబర్ యొక్క ప్రొడక్షను, కొత్త నంబర్ యొక్క ప్రొడక్షన్. ఈ రోజున అన్ని ఫోన్లో అవైలబుల్, అన్నీ, ఏది ఒక్కటి కాదు, అన్నీ అవైలబుల్. సో ఇలానే న్యూమరాలజీ కూడా అవైలబుల్ కాబట్టి అసలు మీ పేరు నంబర్ ఎలా ఉంది, తర్వాత కరెక్ట్ చేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చేసుకుంటే డెఫినెట్గా లైఫ్లో చేంజ్ అయితే ఉంటుందమ్మా. నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నాను. ఒకసారి చేయించుకొని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వచ్చి నాకు చాలా బాగుందండి, మళ్ళీ ఇంకో కంపెనీ పేరు చూడాలండి అని ఇలా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. నమస్కారం.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.